ఎక్కడైనా తాడి కూల్చివేత జరిగినప్పుడు లేదు ఎవరైనా గీతా కార్మికుడు తాడి చెట్టు వెళ్ళి పడ్డని చెప్పేసి తెలిసినప్పుడు ఆ వెంటనే సేకరణ చేసుకోవడం ఆ జరిగిన ఘటనలు వెంటనే సేకరణ చేసుకోవడం వాటిని రాష్ట్ర కమిటీతో అనుసంధానం చేసుకోవడం జిల్లా కమిటీతోటి అనుసంధానం చేసుకోవడం ఒక సిద్దిపేట జిల్లా రాష్ట్ర కమిటీ కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు సూర్యపేట కావచ్చు జనగామ కావచ్చు ఇప్పుడు సంగారెడ్డి చెప్పారు సంగారెడ్డి కావచ్చు వాళ్ళు అక్కడ స్థానికంగా నిర్వహించినటువంటి కార్యక్రమాలని పోరాటాలని సేకరించేసి వాటన్నిటిని ఈ ప్రపంచానికి తెలియజేయడం కోసం సోషల్ మీడియా వేదికగా కళ్ళ కార్మిక సంఘం వైపు నుంచి వెళ్ళి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కృషి చేసిండు ముఖ్యంగా అన్ని జిల్లాలల్లో ఈ అన్ని జిల్లాలలో మండల కమిటీలు వేసినప్పుడు పలానా రోజు పలానా మండల కమిటీ ఉన్నది ఆ మండల కమిటీకి ఆ ప్రాంతంలో ఉన్న గీతా కార్మికులు ఆదరణ కావాలని చెప్పేసి అని చెప్పడం ఎట్లా చెప్పిండు ఈ వేదిక ద్వారా చెప్పిండు ఇదివరకు కలిగిత కార్మిక సంఘం మీటింగ్ వేస్తున్నామని చెప్పేసి అంటే ఒక అరపత్రం పట్టుకొని గ్రామాలు ఎదిరిగి పెద్ద యాష్టపడి ఒక మండలమంతి కానీ ఒక పదిహేను రోజులు పట్టేది మరి ఇట్లా ఎట్లా మరి కలిగిత కార్మిక సంఘానికి సంబంధించి వనరులు తక్కువ కార్యకర్తలు తక్కువ మరి కార్యకర్తలు వనరులు తక్కువ ఉన్నప్పుడు ఉన్న కొద్ది మందిని ఒక సృజనాత్మకమైనటువంటి దృష్టితోటి పనిచేయించే దాంట్లో కలిగిత కార్మిక సంఘం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక నలభై ఐదు కా మిత్రులు పనిచేసారు రాజేష్ తర్వాత నవీను అట్నే మన శ్రీనివాస్ ఇంకో మహిబ్బాద్లో ఇంకొక మిత్రుడు శ్రీనన్న అంటే ఒక ఐదు ఆరుగురు వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వందలాది మంది కల్లిగిత కార్మిక సంఘం నాయకులు చేస్తున్నటువంటి కృషిని లక్షలాది మంది ప్రజల్లోకి తీసుకుపోయే దాంట్లో ఐదు పని పనిచేస్తే ఆ ఐదు ఊరిలో మన శ్రీనివాసు ప్రథముడుగా ఉండడు కాబట్టి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కల్లిగిత కార్మిక నాయకత్వంతో పాటు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ శోక సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది మీ అందరికీ తెలుసు మనందరికి తెలుసు సమాజంలో చావు పుట్టుకనటువంటిది సహజం మరి మన తాత పుట్టిండు చనిపోయిండు తండ్రి పుట్టిండు చనిపోయిండు ఇట్లే చాలా మంది పుడతారు చచ్చిపోతూ ఉన్నారు మరి భారతదేశంలో సుమారు నలభై కోట్ల మంది ప్రజలు జీవించి ఉన్నారు మరి నలభై కోట్ల మంది కూడా ఎప్పుడో ఎవరైనా ఎవరు చచ్చిపోతూనే ఉంటారు వాళ్ళు వస్తూనే ఉంటారు కానీ చావు పుట్టుకల మధ్యలో సమాజంలో మనం చేసింది ఏదైతే మిగిలి ఉంటుందో ఆ మిగిలే మనం చనిపోయే నాడు గుర్తు చేయడానికి అవకాశం ఉంటుంది అట్లా ఈ ఊళ్ళో అనేక మంది పుట్టిరు అనేక మంది సంచు కానీ అందరికీ ఇలాంటి కార్యక్రమం జరగదు కొంతమంది మాత్రమే జరుగుతుంది ఎవరు జరుగుతుంది ప్రజల కోసం నిస్వార్థంగా తన పనిని సైతం పక్కకు పెట్టి ఎవరైతే పనిచేస్తారో సమాజ అభివృద్ధి కోసం పనిచేస్తారో వాళ్ళని మాత్రమే సమాజము సంఘము ప్రజలు గుర్తుంచుకోవడం కోసం అవకాశం ఉంటుంది అట్లే ఈ ఊళ్ళే కల్లిగిత కార్మికులు ఉండరు వాళ్ళు ఐక్యంగా ఉన్నారా లేదా సంఘం కార్యక్రమంలో పాల్గొంటున్నారా లేదా అన్నటువంటి నిమిత్తం పక్కకు పెడదాం ఆలోచనకు వచ్చినటువంటి విషయాన్ని మరి ఎవరి ద్వారా దీన్ని ముందు తీసుకుపోవాలి అని చెప్పేసి అన్వేషణ చేసిన రాష్ట్రంలో ఒక ఊళ్ళనే ఉండి కాదు రాష్ట్రంలో ఎవరున్నారు ఈ రైతు రైతులు అని చెప్పేసి అన్వేషణ చేసి వాళ్ళందరినీ కూడా కూడేసి ఇలా గీతా కార్మికులు అంటే ఏ ఊరికి పోయినా ఊళ్ళో నలభై యాభై మంది దొరుకుతారు ఇప్పుడు ఈ ఊరికి వచ్చిన ఒక ముప్పై మంది దొరుకుతారు ఇప్పుడు ఆ చర్యలో పోయినా ఒక నూట యాభై మంది దొరుకుతారు ఒక దగ్గర ఉంటుంది ఉంటుంది ఇలా గవర్నలు కూడా అని చెప్పి చెప్తారు కానీ పట్టు రైతులు ఎక్కడ దొరకాలి వీళ్ళు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉంటాడు ఒక బహునగర్ ఉంటాడు ఒక నిజామాబాద్ ఉంటాడు ఒక వరంగల్ ఉంటాడు ఒక జనగా ఉంటాడు ఒక పచ్చి ఉంటాడు ఒక ఆయన ఇంకొకటి సిద్ధిపెట్లా ఉంటాడు ఈ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఉన్న రైతులందరినీ కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా వెతుకులాడి వాళ్ళందరినీ దగ్గర కూడినబెట్టి వాళ్ళ తరపున రాష్ట్రంలో ఒక సంఘం పెట్టి ఆ సంఘం ద్వారా మరి ప్రజా సమస్యల పరిష్కారం కోసం గీతా కార్మిక కోసం ఎట్ల ఓట్లాడుతుందో గౌరవ సమస్యల కోసం అట్లనే పట్టు రైతులకు కూడా వాళ్ళ గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి అని వ్యాపార దూపుడు అరికట్టాలని చెప్పేసి అని వాళ్ళు పండించిన పంట ఏదైతే ఉంటుందో ఇంత ధర ఇయ్యాలని చెప్పేసి అని మద్దతు ధర కావాలని చెప్పేసి అని పోరాటాలు నిర్వహించి ఆ సంఘాన్ని ఈ ఊళ్ళో పుట్టినటువంటి ఒక్కాయనే ఈ గీత కార్మిక సంఘంలో పనిచేసి దీని స్ఫూర్తి పొంది రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పట్టు రైతులను ఏకం చేసి ఒక పట్టు కార్మికులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్త సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘాన్ని మరి రాష్ట్ర సంఘం ఏర్పాటు చేస్తూ ఉన్నాం మరి దీన్ని ఏం చేయాలి అని చెప్పేసి అఖిల భారత కిసాన్ సభ ఏఐకేస్ తెలంగాణ రైతు సంఘానికి అనుబంధం చేసి అప్ప చెప్పినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఈ మరిముచ్చల గ్రామంలో ఉండి సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తిగా శ్రీనివాస్ ఉన్నాడు నేను ఏం ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నది శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి తన కోసమే కాకుండా సమాజం కోసం అందరి కోసం ఆలోచించేటువంటి వ్యక్తిగా శ్రీనివాస్ ఉన్నాడు మరి శ్రీనివాస్ ఏం సంపాదించుండు ఇల్లు కట్టకపోవచ్చు మరి పెద్దగా ఆస్తులే ఉండకపోవచ్చు సమాజంలో ఎవరు వెలకట్టలేని ఎవరు దోసుకోలేని అభిమానాన్ని ప్రజలలో సంపాదించుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాసు మరి అలాంటి వ్యక్తులు బహు కొద్ది మందిగా అరుదుగా ఉంటారు మరి ఆ శ్రీనివాసు మరణం అనేటువంటిది ఆ కుటుంబానికి కాదు యావత్తు తెలంగాణ సమాజానికి అన్ని అదే రకంగా అన్ని వర్గాల కుల సంఘాలకు వృత్తి సంఘాలకు కూడా ఒక లోటే ఏది ఏమైనప్పటికీ శ్రీనివాసు మరణించినటువంటి సందర్భం బాధ కలిగించినప్పటికీ ఆయన చేసినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి ఈ గ్రామంలో కావచ్చు ఇక్కడ ఆదరణ వాళ్ళు కావచ్చు వయసుతో నిమిత్తం లేకుండా దాని ఆదర్శంగా తీసుకొని మరి శ్రీనివాస ఆశయాలు ముందు తీసుకోవడం కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి అని నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ కల్లిగీత కార్మిక సంఘంగా వారి కుటుంబానికి వాళ్ళ పిల్లల చదువులకు అదే రకంగా వాళ్ళని ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అట్లనే కల్లిగీత కార్మిక సంఘం ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు వారి శ్రీనివాస్ కుటుంబానికి అండగా ఉందాం అని చెప్పేసి అని రాష్ట్ర కమిటీ ఒక పిలుపు ఇస్తే దానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది స్పందించారు ఒక గీతా కార్మికులు స్పందిస్తా ఉన్నారు మరి పట్టణ పట్టు రైతు సంఘం కూడా ఉంది కదా వీళ్ళు కూడా స్పందించాలని చెప్పేసి గీతా కార్మిక సంఘం వచ్చిన రెస్పాన్స్ ఏదైతే ఉన్నదో కొంతమంది గీతా కార్మికులు స్పందించి వారి కుటుంబానికి ఆదుకోవడం కోసం వాళ్ళ శక్తి మేరకు సహాయం చేసిన సందర్భం